అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 20 మంత్స్ గడిచింది. ఈ 20 మంత్స్ కూడా ఉద్యోగులకి సంబంధించి ఏ ఒక్క హామీని కూడా ఇవ్వలేదు. సో కాబట్టి పెండింగ్లో ఉన్నటువంటి 5 డిఏ బకాయిలు అయితే ఉన్నాయండి. ఇకపోతే నెలకు 700 కోట్లు చెల్లిస్తామన్న హామీ ఒకటి ఉంది. సో ఇవన్నీ కూడా ఈసారి క్లియర్ అయ్యానా? సో 5 డిఏల మాటకే ఈసారి ఈ నెలలో 700 కోట్ల చెల్లింపులు వినాయక చవితికి గిఫ్ట్గా ఇచ్చానా? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ముందుగా నెల నెల 700 కోట్లు బకాయిలు ఉద్యోగులకు చెల్లింపులు జరిగే విధంగా Telangana Government ఒక షెడ్యూల్ని అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. సో ఈ 700 కోట్ల బకాయిల చెల్లింపులు ప్రతి నెల జరగాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ మనగా విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు వినాయక చవితికి 700 కోట్ల చెల్లింపులు జరిగేనా? సో కరువు భత్యంతో వేతన సవరణ సంఘంతో పాటుగా పెండింగ్ బిల్లులు కూడా చెల్లించడం లేదు. పెద్ద కొండలాగా బిల్లులు బకాయి పడడంతో ప్రభుత్వ ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. తాజాగా ఆ బిల్లుల విషయమై ప్రభుత్వం శుభవార్త వినిపించింది. త్వరలో చెల్లించబోతున్నట్లు ప్రకటన కూడా చేసింది. పెండింగ్ బిల్లుల చెల్లింపులపై తెలంగాణ సర్కార్ దృష్టి సారించింది. గతంలో హామీ ఇచ్చిన మేరకు జూలైలో ఈ బిల్లుల కోసం 720 కోట్లు చెల్లించినట్లు ఆర్థిక శాఖ నివేదించింది. ఈ మేరకు ప్రభుత్వానికి ఆర్థిక శాఖ నివేదిక పంపించింది. ఈ పద్దు కింద నెలకు 700 కోట్లు చెల్లింపులు చేస్తామని గతంలో హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. వాటిలో ప్రధానంగా ఉద్యోగుల వైద్య ఖర్చులు, మెడికల్ బిల్లులకు సంబంధించి 2025 జూన్ నెలాఖరు వరకు కూడా పెండింగ్ చెల్లింపులు పూర్తి చేసినట్లు ఆర్థిక శాఖ తెలిపింది. ఇక జీపీఎఫ్ దరఖాస్తులో 2023 ఆగస్టు వరకు పెండింగ్లో ఉన్న వాటికి ఉద్యోగులకు చెల్లింపులు చేసినట్లు ఆర్థిక శాఖ ప్రభుత్వానికి నివేదించింది. ఇంకా పెండింగ్లో ఉన్న అనేక రకాల బిల్లులకు సంబంధించి 10,000 కోట్ల వరకు బకాయి ఉన్నట్లు, అవి కూడా రావాల్సి ఉందని ఉద్యోగ సంఘాలు చెబుతున్నాయి. అయితే ప్రభుత్వం ఇచ్చిన మాటపై నిలబడడం లేదని, నెలకు 700 కోట్ల వరకు చెల్లిస్తామని ప్రభుత్వం చెప్పినా ఆ స్థాయిలో కేటాయింపులు చేయడం లేదని అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగ సంఘాల అసంతృప్తి. 700 కోట్లు కేటాయిస్తామని చెప్పి జూన్లో 183 కోట్లు మాత్రమే ఇచ్చారని ఉద్యోగ సంఘాలు గుర్తు చేస్తున్నాయి. బిల్లులతో పాటుగా మిగతా డిమాండ్లు కూడా నెరవేర్చాలని ప్రభుత్వ ఉద్యోగ సంఘాల జేఏసీ ప్రతినిధులు కోరుతున్నారు. దేశంలోనే అత్యధికంగా 5 డిఏలు పెండింగ్లో ఉండగా వేతన సవరణ సంఘం వేతనాల పెంపు తదితర వాటిని ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని డిమాండ్లు అయితే చేస్తున్నారు.